అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం తూటిపాల గ్రామంలో పైల కొండబాబు ఆధ్వర్యంలో జనం కోసం janasena కార్యక్రమాన్ని నిర్వహించారు.
అమ్మ కాసేపు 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 ఆగండి.
జనం కోసం janasena అనే కార్యక్రమాన్ని నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం తూటిపాల గ్రామంలో పైల కొండబాబు గారి ఆధ్వర్యంలో తూటిపాల గ్రామంలో జనం కోసం janasena అనే కార్యక్రమాన్ని ఇంటింటా వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా కొన్ని మా దృష్టికి సమస్యలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మీ పేరేం పేరమ్మా? అనుమిరెడ్డి అమ్మాజీ అనే ఒక గృహిణి గత ప్రభుత్వం నుంచి కూడా ఇల్లు కట్టుకుంటే మూడు దఫాలుగా కూడా బిల్లు పెట్టుకుంటే ఇక్కడ స్థానిక నాయకులు ఈ అమ్మాజీ గారికి స్కీమ్ రాకుండా అడ్డుపడుతున్నారని చెప్పి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఈ గ్రామంలో ఎక్కడో పక్క గ్రామంలో ఉండి నిజంగా తూటిపాలలో అర్హత ఉండి ఇల్లు స్థలాలు ఇవ్వకుండా ఎక్కడో పక్క ఊరు నుంచి తీసుకొచ్చి స్థలాలు ఇచ్చారని చెప్పి ఈ ఆడపడుచులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేసి janasena పార్టీ దృష్టికి తీసుకొచ్చింది. ఈ ఆడపడుచులందరి తరపున కూడా ఎవరైతే అర్హత ఉన్నారో, ఎవరైతే హౌసింగ్ బిల్లులు రాలేదో, అలాగే ఉపాధి హామీ కూలీలకి టెంట్లు కానీ మంచినీళ్ళు కానీ ఫస్ట్ ఎయిడ్ కిట్లు లేవో వీళ్ళందరి పక్షాన కూడా janasena పార్టీ అండగా ఉండి ప్రతి అధికారి కూడా దీనికి సమాధానం చెప్పవలసిన బాధ్యత janasena పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ అందరు ఆడపడుచుల తరపున కూడా నేను janasena పార్టీని హెచ్చరిస్తున్నాను. అంతేకాకుండా గ్రామంలో అనేక సమస్యలు నా దృష్టి తీసుకురావడం అయింది. అవి కూడా ఉపాధి హామీలో చాలామంది ఆరు రోజులు మీకు పని పెడుతున్నారమ్మా, ఆరు రోజులు ఆరు రోజులు కూడా మీకు బిల్లు
ఇంకా మనం పెడుతుంటే తీస్తున్నాం. ఇల్లు కట్టుకొని ఇంకెలాగోలాగా మనం పెడుతుంటే
ఎందుచేత కక్షాదింపు చేస్తున్నారా? ఎవరు వైసీపీ నాయకులా నీకు వస్తుంటే ఎవరు ఎన్నిసార్లు పెట్టారు?
పెట్టాం, మూడు సార్లు పెట్టాం.
పెట్టారా? ఈ పేరు రాసుకో.
సమస్యలు ఉన్నాయండి. ఆ తర్వాత హౌసింగ్ విషయంలోకి వచ్చేటప్పటికి మా మా ఊరి పంచాయతీలో అవతల ఊరు వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరిగిందండి. గత జగనన్న కాలనీ సైట్లు ఇచ్చేటప్పుడు మా ఊరు వాళ్ళకి అనాథలు చాలా మంది అమ్ముకులు ఉన్నారండి. ఆ వాళ్ళకి ఇవ్వకుండా అవతల ఉన్న వాళ్ళకి అందరికీ అంతంతో కొంత తెగబేసిన వాళ్ళు అటు వాళ్ళకే పట్టాలు ఇచ్చారండి.
అవునవును,
ఇప్పుడు కట్టుకున్న వాళ్ళు చాలా మంది అనామకులు ఉన్నారు. వాళ్ళకి ఒకరికి కూడా ఇళ్ళ స్థలం లేదు, బిల్లులు లేవు, వచ్చిన ఇల్లు కన్నా బిల్లులు లేవండి.
బిల్లులు లేవు,
అలాగే మనవిడి అమ్మాజీ అని మన గత tdp ప్రభుత్వంలో chandrababunaidu గారు ఇల్లు శాంక్షన్ చేశారండి.
వెళ్దామా?
అది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లు అనేది రాకుండా చేశారండి.
మనం పెడుతుంటే.
వాళ్ళు తీసేస్తుండ్రండి. అది.
నీ వాయిస్ ఇవ్వమ్మా. ఇలాంటి సీనియర్ నువ్వు.